హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎక్కువగా దగ్గున్నప్పుడు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. అది ఏంటంటే చూడండి, ఒక చిన్న అల్లం ముక్కను తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దీనిపైన వేసేసి ఇలా తురిమేసుకోండి. ఆ అల్లం ముక్కను ఇలా తురిమేసుకోండి. ఇలా కొంచెం మనకి ఒకరికైతే ఇలా కొంచెం నేను చూపించినంత అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, ఇది మనకి ఒకరికైతే ఇది సరిపోతుంది అల్లం తురుము అయితే. ఇప్పుడు దీంతో పాటు కొంచెం ఒక స్పూన్లో కొంచెం తేనె తీసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది తేనె. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె తీసుకొని ఈ అల్లం రసాన్ని ఇందులో పిండేసేయండి. మనం ఇది తురుము కాబట్టి మనకి ఇలా పిండుతుంటేనే రసం అనేది వచ్చేస్తుంది. ఇలా అల్లం రసాన్ని ఆ తేనెలో పిండేసి తర్వాత ఈ రెండింటిని, అల్లం రసాన్ని తర్వాత ఈ తేనెను రెండింటిని కూడా బాగా కలిపేసేయండి. ఇలా రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసి ఇది ఇంట్లో ఎవరికైనా ఎక్కువగా దగ్గుందనుకోండి, ఇది తాగించండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి ఇది తాగడానికి కూడా అది ఒక రకంగా టేస్ట్ కూడా ఏముండదు. పిల్లలైనా సిరప్ తాగడానికి ఎలా మొండికేస్తారో అలా కూడా ఏముండదు, చాలా టేస్ట్గానే ఉంటుంది. మనకి ఇందులో తేనె కలిపాం కాబట్టి టేస్ట్ ఉంటుంది. తర్వాత మనకి ఇందులో అల్లం ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి దగ్గైతే తొందరగా తగ్గుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను చూడండి. ఈ వాటర్ బాటిల్ మూతను కూడా నేను వేస్ట్ చేయను, దీన్ని కూడా మనం ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఈ వాటర్ బాటిల్ మూత కూడా మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు దీంతో పాటు ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం చాక్ని వేడి చేసి వాటర్ బాటిల్ని నేను చూపించినట్టుగా ఇలా పైన సైడ్ కొంచెం ఇలా కట్ చేసుకోండి. ఓకే, ఇలా పైనకి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాను. కొంచెం మనం చాక్ని వేడి చేస్తుంటే మనకి ఈజీగానే అది కట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ పార్ట్ని రౌండ్గా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటే మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే, ఇది ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. దీంతో పాటు ఒకటి ఏదైనా మనకి ఇంట్లో చూడండి, ఈ బాటిల్ మూతను ఇది రెండింటిని కూడా నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు దీంతో పాటు ఏదైనా ఇంట్లో ఉండేది ఏదైనా పాత క్లాత్, ఏదైనా పాతది టవల్ లాంటిది కానీ, లేకపోతే ఏదైనా మనం ఇంకా వాడని ఏవైనా టవల్స్ ఇలా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, దానికైతే ఇలా ఈ మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఈ బాటిల్ని అయితే ఇలా పెట్టేసి ఇలా పెట్టేసేయండి. టవల్లోకి పెట్టేసి ఇలా ఒక మనం పైన మూత ఉంటుంది కదా, దానిలోకి ఇలా హోల్ లాగా చేసేసి ఇదైనా ఏదైనా సరే మనకి ఇలాంటి కట్టే ఉంటుంది కదా స్టిక్, అది అయితే ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టేసి లోపలికి ఆ క్లాత్తో సహా ఆ కట్టెను ఆ స్టిక్ని మనం ఇలా లోపలికి గుచ్చేసేయాలన్నమాట. మనకి ఇక్కడ వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, ఇలా పైకి దీని లోపలికి ఇలా గట్టిగా గుచ్చేసేయండి. మనకి గట్టిగానే కూర్చుంటుంది, ఊడిపోతుంది అన్నట్టు ఏమి ఉండదు. మళ్ళీ మనం బలంగా లాగితేనే అది వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది ఎందుకంటే మనం ఇంటిని క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం ఇంట్లో ఏదైనా కొంచెం చిన్నగా వాటర్ పడ్డా, ఏదైనా టీ మరకలు పడ్డా, లేకపోతే మనం అందరం కూర్చొని తినేటప్పుడు ఏదైనా పప్పు మరకలు కానీ కర్రీ మరకలు కానీ పడేటప్పుడు దీంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని చాలా ఈజీ అయిపోతుంది. మళ్ళీ మనం కావాలనుకుంటే ఈ క్లాత్ని తీసి మళ్ళీ ఉతుక్కొని తర్వాత మళ్ళీ మనం యూజ్ చేయొచ్చు. చూడండి, ఇలా ఇలా తుడుచుకోవడానికైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, మనం ఇంట్లో చాలా ఈజీగా దీంతో అయితే మన పని ఈజీ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదే బాటిల్ మూతను దీన్ని కూడా ఎలా యూజ్ చేయాలో చెప్తాను చెప్పా చెప్తున్నాను చూడండి. ఈ బాటిల్ మూతను ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్లో పెట్టేసి దీన్ని కూడా చాక్ని కొంచెం వేడి చేసి ఇలా కట్ చేశాను. చూడండి, ఆపోజిట్గా కట్ చేశాను అనమాట. ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా అంటే సరే ఈజీగా కట్ అయిపోతుంది. ఓకే, ఇలా కట్ చేసి ఆ ఎక్స్ట్రా ఉందంతా కూడా కట్ చేశాను. ఇప్పుడు దీనికి మనకి డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబల్ సైడ్ టేప్ని అయితే ఇలా అంటించేసాను. చూడండి, ఇలా ఉంటుంది. ఇది ఎందుకంటే మనకి కిచెన్లో మనం స్విచ్ బోర్డ్ దగ్గర మనం దీన్ని అయితే యూజ్ చేస్తాము. చూడండి, ఇక్కడ మనకి కిచెన్లో స్విచ్ బోర్డ్ దగ్గర ఏంటంటే మనకి ఇలాంటిది ఒకటే స్విచ్ ఉందనుకోండి, మనం నేనైతే ఇక్కడ నాకు ప్యూరిఫైర్ స్విచ్ ఉంది, తర్వాత నేను మిక్సీ పట్టాలన్నా కూడా ఇక్కడే మనం అవి ప్లగ్ అనేది పెడుతూ ఉంటాం కదా. అలా ఒకటి తీసి ఒకటి పెట్టాలంటే ఇంకొకటి ఇలా మనం పక్కన ఇలా వేలాడదీస్తూ ఉంటాము. అలా కాకుండా అలా చేయడం వల్ల పాడైపోతుంది. మళ్ళీ పిల్లలు ఉంటే చిన్నపిల్లలు దాన్ని పట్టి అలా లాగేస్తూ ఉంటారు కదా. అలా జరగకుండా ఉండాలంటే మనం ప్లగ్లో ఆ పెట్టలే పెట్టకపోతే మాత్రం ఇది తీసి ఇంకా మనం అలా పక్కన ఊరికే వదిలేయకుండా ఇలా మనం బాటిల్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ బాటిల్కి ఇలా పెట్టేసేయండి, ఆగుతుంది. ఇంకా చూడండి, మళ్ళీ మనం తీసే వరకు అది అలాగే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒకటి కొబ్బరి నూనె డబ్బా అండి. ఇది కొబ్బరి నూనె డబ్బాను ఖాళీ అయిపోయిన తర్వాత, కొబ్బరి నూనె అంతా అయిపోయిన తర్వాత ఈ డబ్బాను మనం వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం, కానీ అలా పడేయకండి. ఈ కొబ్బరి నూనె డబ్బాతో మనం కిచెన్లో చాలా పని అయితే చేసుకోవచ్చు. మనం చేసే కొన్ని పనులు ఈ మనకి ఈ కొబ్బరి నూనె డబ్బాతో మనకి ఈజీగా అయిపోతుంది. అది ఏం పనో చెప్తాను చూడండి. ముందుగా అయితే ఇలా కొబ్బరి నూనె డబ్బాను ఖాళీ అయిపోయిన ఈ కొబ్బరి నూనె డబ్బాను చివర్లో అయితే ఇలా కొంచెం చాకును వేడి చేసి ఈజీగా కట్ చేసుకోవచ్చు. మామూలుగానే కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి చూడండి ఇలా. ఓకే, దీన్ని అడుగు భాగాన్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా కత్తెర సహాయంతో ఇలా చూడండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా మొత్తం అంతా కూడా ఈ డబ్బా చుట్టూరా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా అన్నమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా మొత్తం అంతా కూడా ఇలాగే ఈ డబ్బా అంతా కూడా ఇలాగే కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి. దీంతో మనం చేసే పని అయితే చాలా ఈజీ అయిపోతుంది. ఇలాంటిది ఒకటి తయారు చేసుకుని కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మన పని అయితే చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా వేస్ట్గా పడేయకుండా ఈ డబ్బానైతే ఇలా యూజ్ చేయొచ్చు. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూజ్ చేస్తానో చెప్తాను చూడండి. మనకి ఇంట్లో మనం ఒక్కోసారి ఏంటంటే అప్పటికప్పుడు ఏదైనా పిండి కలుపుకోవాలన్నా, మామూలుగా అప్పటికప్పుడు దోశ చేసుకోవాలంటే కొంచెం పొడిపిండి అయితే కలుపుకుంటూ ఉంటాం కదండి. అలా పొడిపిండి కలుపుకున్నప్పుడు ఏంటంటే మనం మామూలుగా స్పూన్తో కానీ లేకపోతే మామూలుగా చేతులతో కానీ కలుపుతూ ఉంటాం కదా. అలా కలిపినప్పుడు ఏంటంటే మనకి తొందరగా కలవదనమాట, చాలా ఎక్కువ టైం పడుతుంది, మళ్ళీ మనకి సరిగా కలవదు, అంతా కొంచెం ముద్దలు ముద్దలుగా అక్కడక్కడ ఉండిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా ఇలాంటి ఈ కొబ్బరి నూనె డబ్బాను ఇలా పెట్టేసి మనం ఇలా తిప్పేసామనుకోండి, మనకి ఈజీగా పిండంతా కూడా కలిసిపోతుంది అనమాట. చూడండి ఎంత నిమిషంలో పని మనకి అర నిమిషంలో అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనం చేసే పని చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి మనకి ఇలా పొడి పిండి కలుపుకోవాలన్నా, లేకపోతే మనం ఎప్పుడైనా మనకు మజ్జిగ చేసుకోవాలంటే మజ్జిగ అయినా సరే, లేకపోతే మనం కేక్ కోసం పిండి కలుపుకుంటాం కదా కేక్ చేయడానికి, దానికైనా సరే దీనితో మనం ఇలా కలిపేసామనుకోండి పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది. కొబ్బరి నూనె డబ్బా కదా, మనకు కడగాల్సిన అవసరం లేదు. కొబ్బరి నూనె ఫ్లేవర్ ఉన్నా మనం తీసుకునే ఫుడ్కి ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇలాంటిది ఒకటి మనకి ఇంట్లో కొబ్బరి నూనె డబ్బా తయారు అయిపోతే, కొబ్బరి నూనె అయిపోతే మాత్రం ఇలాంటి డబ్బాను ఒకటి తయారు చేసి కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అప్పటికప్పుడు ఇలా పిండి కలుపుకోవడానికి, మజ్జిగ చిలుకోవడానికి అయితే ఈ డబ్బా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఇలా ఇలా పెట్టేసి ఇలా తిప్పేసామంటే ఈజీగా కలిసిపోతుంది అనమాట పిండి. మనం మామూలుగా చేతో గరిటెతో కలిపిన దానికంటే కూడా చాలా ఫాస్ట్గా పని అయిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి పిండి ఎంత సాఫ్ట్గా కలిపిందో. ఇక్కడ నేను మీకు గరిటెతో చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అసలు కొంచెం కొంచెం కూడా మనకి ఇక్కడ గడ్డలు గడ్డలుగా ముద్దలు ముద్దలుగా ఉండదు, అంత బాగా వాటర్లో కలిసిపోతుంది అనమాట. ఇలా మనం ఈ కొబ్బరి నూనె డబ్బాను వేస్ట్ అని పడేయకుండా ఇలా ట్రై చేయండి. నచ్చితే తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను చూడండి. మనకి ఇలాంటిది మామూలుగా కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, అదేంటంటే మనం మామూలుగా దీన్ని చాలా రకాలుగా యూస్ చేస్తాము. ఏదైనా తురుముకోవడానికి మనం చాలా రోజులు వాడిన తర్వాత దీని యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఒక కాయిన్ తీసుకోండి, ఏదైనా సరే ఒక రూపాయి కాయినో ఏదో ఒకటి కాయిన్ తీసుకొని ఇలా రివర్స్లో ఇలా ఇలా అనేసేయండి. ఇలా అనేయడం వల్ల దాని అవి ఉన్నాయి కదండి, అవి కొంచెం మనకి ఇలా వంగిపోతూ ఉంటాయి కదా, అలా వంగిపోకుండా ఇలా మనం ఇలా తురుముతూ ఉంటే మనకి అవి షార్ప్గా వస్తాయి అన్నమాట. చూడండి ఇలా దీన్ని ఇలా పెట్టేసి ఇలా తురుముతూ ఉండాలి. ఇలా తురిమినట్టుగా ఇలా అంటూ ఉంటే మంచి షార్ప్గా వస్తుంది. చూడండి మీకు అర్థమైపోతుంది. ఇలా మీకు ఎప్పుడైనా షార్ప్నెస్ తగ్గిపోయినట్టు అనిపిస్తే ఇలా ఒక కాయిన్ పట్టేసుకొని ఇలా ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల మంచి షార్ప్గా వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మామూలుగా అయితే మనం చపాతీ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. డైలీ చపాతీలు చేసే వాళ్ళకైతే అలవాటైనా కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చూడండి చపాతీని చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అంటే మాత్రం ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి చపాతీ మనం పిండి కలపకుండా, చేతితో కూడా మనం పిండి కలపకుండా చాలా ఈజీగా ఇలా మిక్సీ జార్లో వేసేయండి. మిక్సీ జార్లో వేసేసి కొంచెం ఉప్పు, కొన్ని వాటర్ వేసేసి ఒక్కసారి అలా మిక్సీలో పెట్టేసి ఒక్కసారి ఇలా తిప్పేసేయండి. తిప్పడం వల్ల మొత్తం పిండి వాటర్లో కలిసిపోతుంది. ఇలా ఒకసారి తిప్పిన తర్వాత నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది. ఇలా మధ్యలో ఒకసారి చూసుకుంటే ఏంటంటే మళ్ళీ మనకు అందులో వాటర్ పడితే వాటర్ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ ఎక్కువైందంటే కొంచెం మళ్ళీ కొంచెం పొడిపిండి వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసామనుకోండి, మనకి నిమిషంలో నిమిషంలో అంటే నిమిషంలోనే మనకి చపాతీ పిండి అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందంటే మనం మామూలుగా చేతితో పెట్టేసి చాలాసేపు మెత్తగా అలా అంటూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఈజీగా పిండి అయితే కలిసిపోతుంది. చూడండి సాఫ్ట్గా వస్తుంది. కొంతమంది అనుకుంటారు ఇలా చేయడం వల్ల పిండి అంతా వేస్ట్ అయిపోతుంది, ఆ మిక్సీ జార్లో ఉండిపోతుంది కదా, కొంచెం పిండి వేస్ట్ అవుతుంది అనుకుంటారు. కానీ పిండి కూడా వేస్ట్ కాకుండా చెప్తున్నాను. అదేంటంటే చూడండి, మనం పిండి ముద్దంతా తీసిన తర్వాత లోపల కొంచెం పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో కొంచెం పొడి పిండి వేసి ఇలా రఫ్ చేసామనుకోండి, మనకి ఆ ఉన్న పిండి కూడా మొత్తం వచ్చేస్తుంది, మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి నేను ఇలాగే చేశాను. ఇక్కడ మళ్ళీ ఒక్కసారి ఇలా చేతితో కొంచెం అలా అంటూ ఉంటే మనకి ఎంత సాఫ్ట్గా పిండి అంటే మనం ఈజీగా మనకి పిండి అయితే కలిసిపోతుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. చూడండి మనకి చాలా తక్కువ టైంలో మనకి పిండి అయితే కలుపుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చపాతీలు చేసేదానికి కూడా నేను మంచి టిప్ అయితే చెప్తున్నాను. అదేంటంటే చూడండి, మనకి చపాతీలు చాలామంది ఏంటంటే ఆయిల్ లేకుండా పుల్కాలు చేసుకొని తినాలనుకుంటారు కదా, అంటే ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలను కూడా ఇలాగే కలిపేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చేసే విధానానికి మనకి ఎక్కువగా పొడిపిండి పట్టదు, తర్వాత మనకి ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదు, పూరిలాగా పొంగుతాయండి చపాతీలు అయితే. ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఇలా మనం ఒకసారి కలిపేసుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కూడా ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు కూడా ఇలాగే ముద్దలాగా అయితే చేసి పెట్టేసుకోవాలి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా చపాతీ ముద్దలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నేను చేపిస్తాను చూపి నేను చేసి చూపిస్తాను చూడండి. ఇదేంటంటే ఇలాంటి విసరాకులు ఉంటాయి కదండి మనకి, ఇక్కడ నేను మధ్యలో ఉంది కలర్ అంటింది, ఇది విసరాకే వచ్చింది, ఇది వేరేదేం లేదు, నీట్గానే ఉంది. ఇంకా చూడండి మనకి దీంతో మనం చేసామనుకోండి మనకి చపాతీలు పూరిలా పొంగుతాయి. మళ్ళీ ఏంటంటే మనకి చపాతీలు అనేవి అతుక్కోవన్నమాట. ఫస్ట్ నేను కొంచెం చపాతీకి పొడిపిండి అయితే వేసాను, తర్వాత అయితే నేను పొడిపిండి వేయకుండా చుక్క ఆయిల్ లేకుండా చపాతీలని ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం మామూలుగా అయితే ప్లేట్ మీద చేసే చేయొచ్చు, తర్వాత మనకి వేరే ఇసరాకుల మీద చేయొచ్చు, తర్వాత ఏంటంటే మనకి పీట మీద చేస్తూ ఉంటాం కదా, అలా చేస్తాము. కానీ ఏంటంటే అలా చేసినప్పుడు మనకి పిండి పొడి పిండి అయినా ఎక్కువగా చల్లాల్సి వస్తుంది, తర్వాత లేదంటే మనకు కొంచెం ఆయిల్ అయినా ఎక్కువగా పెట్ట పెట్టాల్సి వస్తుంది, లేకపోతే అది అతుకుపోతుంది చపాతి. అలా పొడి పిండి ఎక్కువగా చల్లనవసరం లేదు, తర్వాత ఆయిల్ కూడా మనం పెట్టకుండా మనకి పిండి అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా మనకి చపాతీలు కానీ పుల్కాలు కానీ చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి.
చూడండి, ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇలా చపాతీలు అయితే చాలా బాగా వస్తాయి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చపాతీలు అన్నింటినీ కూడా ఇలాగే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను కొంచెం పొడిపిండి, ఆ పిండిని కొంచెం అద్దిచ్చాను అంతే. ఈ మొత్తం ఈ దీంతోనే నేను ఇలా చేస్తున్నాను. మనకి ఏంటంటే ఈ ఆకులో చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ చపాతీ చేస్తున్నప్పుడు మనకి అతుక్కుపోదన్నమాట. అతుక్కుపోకుండా మనకి ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి మనకి పొడిపిండి అవసరం లేదు. మనం పొడిపిండి వేస్తూ కొంచెం పిండిని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మనము ఆయిల్ కూడా వేయనవసరం లేకుండా మనకి ఈజీగా చపాతీలు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను ఇలా అనమాట. ఇలా మనకి ఎన్ని చపాతీలు అంటే అన్ని చపాతీలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈ ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువగా తినట్లేదు కదా, మామూలుగా చపాతీలు కూడా ఆయిల్ లేకుండా చపాతీలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. మనకు చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మామూలుగా అయితే మనం పీట మీద చేస్తూ ఉంటే మనం చపాతీలను ఆయిల్ లేకుండా కాల్చినప్పటికీ కూడా మనం కొంచెం ఆయిల్ అనేది పెట్టాలి, ఎందుకంటే అక్కడ అతుకుపోతుంది కాబట్టి మనం ఆయిల్ పెట్టాల్సి వస్తుంది. కానీ ఇలాంటి ఆకులో చేసామనుకోండి, మనకి ఆయిల్ లేకుండా అసలు కొంచెం కూడా మనకి ఆయిల్ కానీ పిండిలు కానీ లేకుండా నేను ఇక్కడ చేస్తున్నట్టుగా చేసేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ ఫోన్ అటు ఇటు కదిలి ఇంకా వీడియో సరిగ్గా కనిపించట్లేదు, సారీ. చూడండి, ఇలా ఇలా ఎన్ని చపాతీలైనా మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకి అతుకుపోతుంది అన్నట్టుగా ఏమి ఉండదు. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చపాతీలను నేను కాల్చి చూపిస్తాను. చూడండి, ఈ చపాతీలు ఎలా పొంగుతాయో. ఇక్కడ చపాతీలు కాల్చి చూపిస్తున్నాను. ఇలా చపాతీలు కాల్చేసి పక్కన ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసి ఇలా పెట్టేసామనుకోండి, చపాతీ చూసారా ఎలా పొంగుతుందో. ఇలా అన్ని చపాతీలను కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనకి పొడిపిండి ఎక్కువ పట్టదు, ఆయిల్ ఎక్కువ పట్టదు, ఆయిల్ అసలే పట్టదు, ఎక్కువ కాదు అసలు ఆయిలే లేకుండా, ఒక చుక్క ఆయిల్ లేకుండా కూడా మనం వీటిని చేసేసుకోవచ్చు. తర్వాత వీటిని ఏదైనా హాట్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, చాలాసేపటి వరకు కూడా కొంచెం మనకి మెత్తగానే ఉంటాయి, మనం ఆయిల్ లేకుండా చేసినప్పటికీ కూడా. చూడండి, ఇలా ఇలా నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో చపాతీలు. అలాగే ఆయిల్ కూడా లేకుండా మనం ఇలా చపాతీలను అయితే చేసేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో కూడా నాకు ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఓకే, చూడండి చపాతీలన్నీ ఇలా వచ్చేసాయి. నచ్చితే ట్రై చేయండి. Thank you.